అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్సీ రమేష్ గారి మీద, అదేవిధంగా వేముల మండల నాయకుడు రామలింగారెడ్డి గారి మీద, వేల్పుల రాము మీద ఇవాళ మరి వారి అనుచరుల మీద దాడి జరిగింది. అంటే దాడి జరుగుతా ఉన్న పద్ధతి ఎలా ఉందంటే, డెకాయిట్స్ బస్ రాబరీ చేస్తారు చూడండి, ఎగ్జాక్ట్ అదే పద్ధతిలో ఇవాళ దాడులు జరుగుతూ ఉన్నాయి. మేము ఏదో పీస్ఫుల్గా ఎక్కడన్నా ప్రచారం చేసుకోవడమో, ఎవరన్నా బంధువులు ఇళ్ళకో లేకుంటే పెళ్లికో పోతే అనూహ్యంగా అక్కడికి ఒక ఐదారు బండ్లలో టకటక బండ్లలో వస్తున్నారు. వచ్చిన వెంటనే రాడ్లు తీసుకొని, సుత్తులు తీసుకొని ఇష్టం వచ్చినట్టు విచక్షణ కోల్పోయి దాడి చేసి మళ్ళా బండి ఎక్కి వెంటనే పారిపోతూ ఉన్నారు. అంటే ఒక పద్ధతి ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను తీవ్రమైన దాడులకు గురి చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ నిన్న జరిగిన దాడి అయితే, నిన్న జరిగిన దాడి కూడా హెడ్ ఇంజరీ, ఇవాళ హెడ్ ఇంజరీ. ఇవాళ నిజంగా రాము పైన, రమేష్ పైన జరిగిన దాడి అయితే ఆ నల్లగొండ వారిపల్లె గ్రామస్తులు వాళ్ళు వచ్చి అడ్డుకోకపోతే ఇవాళ రాము అనేవాడు ఉండుండేవాడు ఉండుండేవాడు కాదు, రమేష్ యాదవ్ అనేవాడు ఉండుండేవాడు కాదు. అంటే తల మీద తీవ్రమైన గాయాలు, సుత్తి తీసుకొని తలబోలు సుత్తి తీసుకొని తలబోలు కొట్టాలని చూస్తుంటారు. సుత్తితో ఏం పనులు చేస్తారు? తలబోలు కొట్టాలని బండరాళ్ళు తీసుకొని తల తల మీద కొడతా ఉన్నారు. అంటే అడిగిపోతా ఉన్నాము. నిన్న రాత్రి ఏ టీం అయితే ఇక్కడ దాడి చేసి పులివెందుల టౌన్లో దాడి చేసినారో మళ్ళా అదే టీము ఇంకొంతమంది ఎక్కువ వాళ్ళందరూ పోయి మళ్ళా నల్లగొండ వారిపల్లెలో దాడి చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి దాడి జరిగిన వెంటనే రాత్రి వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ వీళ్ళ మీద, రాము మీద, రమేష్ యాదవ్ మీద దాడి జరిగిండేది కాదు కదా. ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరి, ఎందుకు ఈ పక్షపాత వైఖరి? అంటే కేవలం పోలీసులు దగ్గరుండి ఫెసిలిటేట్ చేస్తుంటారు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను గడిచిన మూడు రోజులుగా వందల మంది, చిన్న మండలం పులివెందుల, పదివేల ఆరు వందల ఓట్లు మాత్రమే పులివెందుల మండలం ఉండేది. ఈ పదివేల ఆరు వందల ఆరు వందల ఓట్లలో కొన్ని వందల మందిని బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు పోలీసులు. ప్రతి గ్రామంలో నాయకులను, కార్యకర్తలను పిలిచి బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. బైండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ మీరు మేము మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసినాం కాబట్టి మీరు బయట ఆడా కనిపించద్దు, మీరు ఏజెంట్గా కూర్చోవద్దు అని చెప్పి మళ్ళీ బెదిరింపులు. అంటే ఇష్టం వచ్చినట్టు మీరు ఇంతమందిని బైండ్ ఓవర్లు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు మా కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేస్తారు. మరి పోలీసులు ఉండేది దీనికేనా అని అడుగుతా ఉన్నా. ఇందుకోసమే వారం క్రితమే మేము చెప్పాం, మేము యుద్ధం చేయబోయేది పోలీసులతో, పోలీసులతోనా లేకుంటే తెలుగుదేశం పార్టీతోనా అర్థం కాని పరిస్థితి మాకుంది అని చెప్పి వారం క్రితమే చెప్పినాం. సరిగ్గా వారం తర్వాత ఇవాళ చూస్తే పోలీసులతో మేము యుద్ధం చేయవలసి వస్తూ ఉంది. మరోపక్క పులివెందుల వైస్ ఎంపీపీ విశ్వనాథ్ రెడ్డి, ఆయన నిన్న మొన్నటి వరకు మా పార్టీతో చాలా బాగా మెలిగినాడు. పార్టీ వదిలిపెట్టి టీడీపీలోకి పోయినాడు. పార్టీ వదిలిపెట్టి పోయేటప్పుడు కొంతమంది మా నాన్న కావచ్చు, లేకుంటే శంకరన్న కావచ్చు, కొంతమంది ఫోన్లు చేసినారు. ఫోన్లు చేసి విశ్వం ఇన్నాళ్ళు మనం కలిసి ప్రయాణం చేసినాం, ఎందుకు పార్టీ మారుతామని వాళ్ళు ఫోన్ చేస్తే అతనితో వీళ్ళు తప్పుడు కంప్లైంట్ ఇప్పించి నరుకుతామన్నారంట. ఇంకేమనలేదా?
ఎక్కడికి వచ్చి నరుకుతామన్నారు? మరి నరుకుతామన్నారు అంటే ఎంత అన్యాయంగా ఫోన్లు చేసి ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి బెదిరింపులకు గురి చేసినారంట. అంటే ఇంత అన్యాయమైన కంప్లైంట్లు తీసుకోవడం, ఎఫ్ఐఆర్లు కట్టడం, ఒక పక్క ఈ మాదిరి తీవ్రమైన దాడులు జరిగితే చోద్యం చూస్తూ ఉండడం, ఇదా పోలీసుల పని? ప్రశ్నిస్తా ఉన్నాం, ఇదా పోలీసుల పని? ఈ మాదిరి జరిగితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది? ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు గడిచిన నాలుగైదు రోజులుగా ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నారు. గ్రామం తిరిగినప్పుడు వాళ్ళకి స్పందన కనిపించడంలా, వాళ్ళకి నమ్మకం రావడంలా. ఏ రకంగా నమ్మకం వస్తుంది, ఏ రకంగా స్పందన వస్తుంది చెప్పండి? వాళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని నిట్ట నిలువున మహిళలను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, యువకులను మోసం చేస్తారు, ఎవరిని వదిలిపెట్టలే. ఎవరు స్పందిస్తారు? వీళ్ళు పోతే స్పందన లేదు. మరో పక్కేమో పైనుంచి ప్రెజరు, అధిష్టానం నుంచి ఎట్లయినా నెగ్గాల, ఎట్లయినా నెగ్గాల. ఇంకా ఆ కారణం చేసేదేమీ లేక బలహీనమైన వ్యక్తి ఏం పనులు చేస్తాడు? అయ్యే పనులు, డెకాయిట్ పనులు. ఇవాళ ఇక్కడ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ రవి ఆధ్వర్యంలో డెకాయిట్ పనులన్నీ చేస్తా ఉన్నారు. ఇదిగో ఈ మాదిరి నిన్న జరిగిన ఉదంతం, ఇవాళ జరిగిన ఉదంతం, తప్పుడు పనులు చేస్తా ఉన్నారు. మా కార్యకర్తల మీద దాడులకు చేస్తా దాడులు పాల్పడుతూ ఉన్నారు, హత్యాయత్నాలకు పాల్పడుతూ ఉన్నారు. అందుకే ఇవాళ మేము ఈ పీస్ ర్యాలీ